గత కొన్ని రోజులుగా స్థిరంగా కొనసాగుతున్న బంగారం ధరలు గడిచిన మూడు రోజుల నుంచి భారీగా తగ్గుముఖం పట్టాయి. జూన్ ఏడు నుంచి జూన్ పది మధ్య ధరల వ్యత్యాసాన్ని చూస్తే బంగారం ధర దాదాపుగా రెండు వేలు తగ్గింది. దీంతో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలుగాను, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక్క వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో సోమవారం బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక వేల ఎనిమిది వందల పది వద్ద కొనసాగుతోంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఆరు వందల తొంభై రూపాయలకు గాను ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వేల ఆరు వందల అరవై రూపాయలు పలుకుతోంది. బెంగళూరులో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల ఆరు వందల తొంభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఒక వేల ఆరు వందల అరవైగా ఉంది. చెన్నై విషయానికి వస్తే సోమవారం ఇక్కడ ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అరవై ఆరు వేల నాలుగు వందల తొంభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై రెండు వేల ఐదు వందల నలభైగా ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర అరవై ఐదు వేల ఆరు వందల తొంభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర డెబ్బై ఒక్క వేల ఆరు వందల అరవై వద్ద కొనసాగుతోంది. కాగా వెండి ధరలో కూడా తగ్గుదల కనిపించింది. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో వెండి ధరలు తగ్గాయి. ఢిల్లీలో సోమవారం కిలో వెండి ధర తొంభై ఒక్క వేల నాలుగు వందలకు చేరుకోగా ముంబై, కోల్కతా, పూణేలోనూ ఇదే ధర కొనసాగుతోంది. ఇక హైదరాబాద్తో పాటు విజయవాడ, విశాఖపట్నంలో అత్యధికంగా తొంభై ఐదు వేల తొమ్మిది వందలకు చేరింది. ఈ ధరలు సోమవారం ఉదయం ఆరు గంటలకి నమోదైనవిగా గమనించగలరు. బంగారం, వెండి కొనుగోలు చేసే ముందు ఒక్కసారి ధరలు చెక్ చేసుకోండి. ప్రాంతాన్ని బట్టి ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని గమనించండి.